ఈ నెల 27న జరగనున్న మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో వేములవాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. నరేందర్ రెడ్డి గెలుపుకు పార్టీ శ్రేణులు కృషి చేయాలని వెల్లడించారు. ఈ సమావేశానికి నియోజకవర్గంలోనూ ఆయా మండలాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున హాజరవడం నరేందర్ రెడ్డి గెలుపుకు కృషి చేయాలని వెల్లడించారు. అనంతరం కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ పెద్దల సభకు వెళ్లడానికి కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు. తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు.
పాపం కొత్త రాజకీయంలోకి వచ్చింది, నేను చెప్తలే అని నా తప్పును మీరు సమర్థించకండి దయచేసి. లేదండి, మా అభ్యర్థి అలా కాదు, ఆయనే ముక్కుసూటి మనిషి, ఖచ్చితంగా ఆయన అన్నమాట కట్టుబడి ఉంటాడు. ఆయన 10,000 మీదని 12,000 ఎక్కువ కాదు అంటే మా వాడికి తప్పైందని అని దయచేసి నాకంటే నేను ఎక్కడ తప్పు చేయలేదు. అంటే మీకు ఎదురయ్యే సమస్యలకు నేను చెప్తున్నాను. ఫోన్ లిఫ్ట్ చేయడు అనే సమస్య ఉండొచ్చు, అవును, మరి 50 వ్యవస్థలు.
అయితే నేను పెద్దవాళ్ళు కూర్చుంటారు కదా, వాళ్ళు కూర్చోండి. మోహన్ కూర్చోవాలి, కూర్చోండి. బలపరుస్తున్నటువంటి అభ్యర్థిగా మరి నరేందర్ రెడ్డి గారు నిలబడ్డారు. వారికి మీ అందరి సంతాప హృదయంతో స్వాగతం తెలియజేస్తూ ఈ ఎన్నికల్లో మనం వారిని గెలిపించడం లక్ష్యంగా పనిచేస్తూ ముందుకు పోవాలని చెప్పడానికి ఈ సమాయత్త సభను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఇప్పుడు ముందుగా మన శాసన మండలి అభ్యర్థి ఆల్ఫోర్స్ అధినేత, అనేక విద్యా సంస్థలను నెలకొల్పుకొని విద్యాదానంలో కూడా ఓ సామాజిక స్పృహతో పాల్గొంటున్నటువంటి వారు, మరి వారిని ముందుగా మాట్లాడవలసి కోరుతాం. వారి తర్వాత మన సూచనలు స్పీచ్ అయిపోతుంది. ఆనాడు జీవన్ రెడ్డి గారిని ఎంపిక చేసుకున్నాం. గౌరవ ప్రెస్ మిత్రులు మీరు ఇక్కడ కూర్చొని ప్రెస్ మిత్రులకు ఇవ్వాలి, మీ స్థానాలు ప్రెస్ మిత్రులకు ఇవ్వాలి. దాన్ని ప్రెస్ ఎవరైతే ప్రెస్ మిత్రులు కూర్చోండి ప్రెస్ మిత్రులు అనుభవజ్ఞులు, టౌన్లో ఉన్నటువంటి కమిటీలకు సంబంధించి బ్లాక్ ప్రెసిడెంట్ కానీ, టౌన్ ప్రెసిడెంట్ కానీ, మా జిల్లాకు సంబంధించిన నాయకులు కానీ, అదే వైస్ చైర్మన్ ఉన్నారు, అదేవిధంగా చీఫ్ డైరెక్టర్ గారు ఉన్నారు, గౌరవ కౌన్సిలర్స్ ఉన్నారు, మన పట్టణంలో కూడా ముఖ్య నాయకులు అందరూ కూడా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు నాతో కూర్చొని మీకు ఇక్కడ 50 సీట్లకు జిల్లా మీటింగ్, జిల్లా కూడా బాధ్యత తీసుకుంటాం. సిరిసిల్ల మీటింగ్ అప్పుడు చెప్తా, జిల్లా బాధ్యత తీసుకుంటాం. ఆ విధంగా వేములవాడలోనే 3,300 తీసుకుని ముందుకు పోయే విధంగా దయచేసి మీరు ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ, ఈ ఎన్నిక తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నిక రాబోతా ఉంది, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నిక రాబోతా ఉంది. ఈ ఎన్నికల్లో మోస్ట్ గా ఈరోజు సెమీఫైనల్ మనకు ఎమ్మెల్సీ ఎన్నికలు ఫైనల్ మన ఎన్నికలను దయచేసి భావించాలని చెప్పి సందర్భంగా నేను భావిస్తూ, ఆ ఎన్నికల్లో గెలుపొందడానికి కోసం ఈ ఎన్నికల్లో మీరు గ్రామంలో ఉన్నటువంటి పట్టభద్రులను ప్రసన్నం చేసుకొని వారి ఓటు ద్వారా గెలిపించేటువంటి కార్యక్రమం తీసుకోవాలని చెప్పి మనవి చేస్తూ, ఈరోజు మీరు అందరూ ఆలోచించండి. గతంలో ఒక సర్పంచ్ నాకు ఫోన్ చేసింది, వేదిక మీద ఉన్నాడా ముందున్నాడా, ముందే ఉన్నట్టున్నాడు. ఓ సర్పంచ్ ఫోన్ చేసిండు. ఓ సర్పంచ్ ఫోన్ చేసిన వ్యక్తి ఇక్కడ లేడు, మన పార్టీ కాదు. మా 5 సంవత్సరాల పరిపాలనలో ఒక ఎంపీటీసీ కూడా ఫోన్ చేసిండు. మా 5 సంవత్సరాల పరిపాలనలో మా ఊరికి 5 లక్షల సీసీ రోడ్డు కూడా రాలేదు, మేము చూడలేదు, వేసింది కూడా కనిపించలేదు. కానీ ఈ 13 మాసాలలో మొదటి దశలో 8 లక్షలు ఇచ్చారు, ఈసారి 20 లక్షలు ఇచ్చారు, కలిపి 33 లక్షలు మా జీవితంలో చూడలేదని చెప్పేట విధంగా మనం ఈరోజు సీసీ రోడ్లు తీసుకొని వచ్చినామా లేదా దయచేసి ఆలోచన చేయండి. ఒక మండలంలో మొదటిసారి వచ్చిన నిధులు చేసుకోకపోవడం వల్ల ముగిపోయిన సందర్భం నేను మీ అందరికీ చెప్తా ఉన్నా. 3 రోజుల క్రితం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లా ఇన్ఛార్జి మంత్రులను మీటింగ్ పెట్టినప్పుడు ఆల్ ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి గెలిపించడానికి కోసం ముఖ్య నాయకుల సమావేశం పెట్టినప్పుడు కూడా ఈ అంశం వచ్చినప్పుడు చెప్పండి, మన ఇదివరకే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 10 కోట్లు ఇచ్చినాం, మరో 10 కోట్లు కూడా మీకు ఇస్తాం, గ్రామంలో తప్పనిసరి మనకు మాత్రం మెజార్టీ తీసుకురామని చెప్పండి. హామీలు ఇవ్వండి, ఇబ్బందులు ఇవ్వడానికి కోసం చెప్పండి మాట. నేను ఈ విషయాన్ని ఏం చెప్తున్నా అంటే, వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చుని ఏమవుతుంది అన్నట్టు ఇప్పుడు మీ ఆశీస్సులతోటి మీ బిడ్డగా మీరు ఇచ్చిన ఈ 3 అక్షరాల పరిధితోటి మన ప్రాంతానికి అనేక నిధులు తీసుకురావడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నా. అది మీ కృషి వల్ల. కాబట్టి మీరు ఈ ఎన్నికల్లో ఉత్సాహంగా పనిచేసి ఈ ఎన్నికల ద్వారా మీరు సర్పంచ్గా, మీరు ఎంపీటీసీగా, మీరు జెడ్పీటీసీగా, మీరు సింగిల్ డైరెక్టర్గా, మీరు సింగిల్ చైర్మన్గా కావడానికి ఉపయోగించుకునే విధంగా ఈ ఎన్నికలు వాడుకోవాల్సిన సందర్భంగా మీకు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మంచి వాతావరణం ఉంది, ప్రతిపక్షాల దుష్ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మవద్దని కోరుతున్నాను. నరేందర్ రెడ్డి గారు నేను ఎప్పుడు ఫోన్ చేసినా లావట్టిండు, ఒక లావటిపోతే తిరిగి చేసిండు, ఆయన గుణంలో ఉన్నటువంటి ఈ రోజు కలిసిన వాళ్ళందరూ కూడా ఆయన చేసిన సాయం 5,000 10,000 ఫీజు కూడా తగ్గించిన సందర్భాన్ని కూడా నేను దగ్గర చూసిన సామాజిక సేవ దృక్పథం ఉంది. ఎన్నికల్లో నిలబడడానికి ముందుకు వచ్చింది కాబట్టి విమర్శకులు అనేక విమర్శలు చేస్తారు. నా పైన కూడా అనేక విమర్శలు ఉండే అవకాశం వచ్చింది, పదవి వచ్చిన తర్వాత విమర్శలు మనం తావు లేకుండా పరిపాలన సాగుతుంది అని చెప్పి ప్రజలు గమనిస్తున్న వేళ వారు కూడా అవకాశం వచ్చిందంటే ఆ విధంగా పరిపాలన సాగు చేస్తారు. అందులో మనం ఏమాత్రం అనుమానం లేకుండా ప్రజలు పట్టభద్రులు ఎడ్యుకేట్ చేసే విధంగా మీ అందరూ కూడా ప్రయత్నం చేయాల్సిన కార్యక్రమం. ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి 6 కోట్ల రూపాయలు మున్సిపల్ కార్మిక ఖర్చులు ఉన్నాయి. వాటిని కూడా కోడ్ లేకపోతే ఇప్పటివరకు అభివృద్ధికి ఏమేమి చేయాలో చెప్పేవాళ్ళం. ఎన్నికల కోడ్ కాబట్టి చెప్పలేకపోతున్నాం. 6 కోట్ల నిధులు ఈరోజు మీ మున్సిపాలిటీ వచ్చి ఉన్నాయి. వాటిని కూడా ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత వేములవాడ పట్టణ ప్రముఖులు మన నాయకత్వం ఏమేమి కార్యక్రమాలు మీరు మాటిచ్చారో వాటిని కూడా చేసుకోవడానికి కోసం మనం ప్రయత్నం చేద్దామన్నమాట. నిధులకు కొరత లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మన వేములవాడకు అధిక ప్రాధాన్యత ఇస్తున్న క్రమంలో పడావు పడ్డటువంటి ప్రాజెక్టు మరిపెల్లి రిజర్వాయర్ సంబంధించి పడావు పడ్డటువంటి ప్రాజెక్ట్ కలిగొండ సూరం ప్రాజెక్టు శరవేగంగా ముందుకు సాగుతుందా లేదా ఒక్కసారి మీరు ఆలోచన చేసి అదే మీ గుండె ధైర్యం. రేపు ఎన్నికల్లో ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నిక, అదే ఎన్నిక జెడ్పీటీసీ, అదే ఎంపీటీసీలో అదే సర్పంచ్ మిమ్మల్ని గెలిపించడానికి ఈ పనులే ముందుంటే అన్నమాట. ఇక్కడ కోనరావుపేట నాయకత్వం ఉంది. కాలువ చూడండి, గోవిందరావు చెరువు దగ్గర లచ్చంపేట రిజర్వాయర్ శరవేగంగా కాలువలో దవ్వకం స్టార్ట్ అయింది. అప్పుడెప్పుడో రాజశేఖర్ గారు బ్రతుకున్నప్పుడు జరిగిన పనులే తప్ప మళ్ళీ ఇప్పుడు revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి పెద్దలు పొన్నం ప్రభాకర్ సహకారం, పెద్దలు శ్రీధర్ బాబు గారి సహకారంతో ఈరోజు మనం అనేక పనులు డిప్యూటీ సీఎం సహకారం చేసుకుంటున్నాం. అంతేకాదు నాణ్యమైన విద్యుత్ అందించాలని చెప్పని సబ్ స్టేషన్లు ఎన్ని ప్రాంతాలు మంజూరు చేసుకున్నాం మీరు ఒకసారి ఆలోచన చేయండి. జగిత్యాల జిల్లాలో 220 సబ్ స్టేషన్ ఒకటే ఉంది. కత్లాపూర్లో మన నియోజకవర్గంలో నాణ్యత బహుశా అది ఉన్నది 220 పేరు గుర్తులేదు, కానీ జగిత్యాల జిల్లాలో దుర్షెడ్ ఉంది, ఐడియా ఉంది కదా, దుర్షెడ్లో ఉన్నటువంటి పెద్ద సబ్ స్టేషన్ మన నియోజకవర్గంలో కత్లాపూర్లో మంజూరు చేపించినాం. టెండర్ ప్రక్రియ పూర్తయింది. ఈ లోపల వీలైనంత తొందరలో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఫౌండేషన్ వేయబోతున్నాం. అక్కడ ప్రాంత నాయకత్వం ఉంది. పోసానిపేటకు సంబంధించి, సిరికొండకు సంబంధించి, బోర్మాలకు సంబంధించి, భీమాలకు సంబంధించి రైతాంగం పార్టీలకు అతీతంగా లో వోల్టేజ్ ఉందంటే ఆ ప్రాంతంలో 4 సబ్ స్టేషన్లు మంజూరు చేసిన త్వరలోనే అక్కడ కూడా భూపూజ కార్యక్రమం చేయబోతున్నాం. కాచారంలో 132/33 సబ్ స్టేషన్ రాబోతుంది. రుద్రంగిలో 132/33 సబ్ స్టేషన్ రాబోతోంది. ఈ ప్రాంతంలో కూడా రుద్రావరం సబ్ స్టేషన్ మంజూరు చేయించినాం. లోకల్ మరి సబ్ స్టేషన్ మంజూరు చేయించినాం. ఇంకా సబ్ స్టేషన్ డిమాండ్ ఉంది. రామస్వామి అన్నాడు మా నరసింగపూర్ కావాలని, లింగంపేట కావాలని కోరిరు, ఎన్నికలు కావాలని కోరిరు. అక్కడ కూడా త్వరలో సబ్ స్టేషన్ లో వోల్టేజ్ సమస్య తీర్చడానికి రాబోతున్నాయని మాట సందర్భంగా చెప్తూ, ఎక్కడ పడావడ్డటువంటి పనులున్నాయో నా దృష్టికి రాగానే ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్తున్నాం. ప్రభుత్వం కూడా ఆశ్చర్యపోతుంది, ఏంటి వేములవాడలో ఇన్ని పనులు ఇంత పని లేకుండా ఆ ప్రభుత్వంలో ఆ నాయకత్వం చేసిందని చెప్పని భావిస్తూ మనం అడగగానే ఇన్ని కార్యక్రమాలకు నిధులు మంజూరు చేస్తూ అటు సాగునీటి రంగమే కానీ ఇటు రోడ్లకు సంబంధించి కోనరావుపేట 4 బ్రిడ్జిలు కూడా ఆయనలో రాబోతా ఉన్నాయి. అదేవిధంగా వేములవాడ కొట్ల రోడ్డును కూడా 4 లైన్లు చేసేటువంటి కార్యక్రమం కూడా ఈ రోజు ప్రభుత్వం తీసుకొని ప్రతిపాదన ముందుకు పంపించింది. ఈ విధంగా అనేక అనేక అంశాల్ని నేను చేయబోతున్నటువంటి మాట, అది కూడా మీ ఆశీర్వాదం వల్ల ఈ పనులన్నీ కూడా ప్రభుత్వం తీసుకొని వెళ్ళినాం. మనం మలక్పేట ప్రాజెక్ట్ సంబంధించి ఏదైతే మేము పూర్తి చేసుకున్నా ఉన్నాం, కానీ ఈరోజు మనం పూర్తి చేయించి ఎల్లారెడ్డిపేట మండలానికి.
వేములవాడ కాన్స్టిట్యున్సీలోని ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మరి మా మిత్రులు, సోదరులు, పెద్దలు, స్థానిక శాసనసభ్యులు మరి ఆది శ్రీనివాసన్న గారు, వేదికపై ఉన్న మరి కాంగ్రెస్ పార్టీ వివిధ బాధ్యతలు నిర్వహిస్తున్న presidents, secretaries, vice presidents, youth Congress, మహిళా Congress, BC cell, SC cell, ST cell, minority cell సభ్యులు, అట్లాగే వేదిక ముందు ఉన్న వాళ్ళు అందరూ కూడా ప్రముఖులే ఇక్కడ. కాబట్టి మీ అందరికీ కూడా పాత్రికేయ మిత్రులకు కూడా నమస్సులు తెలియజేస్తూ ముందుగా మరి ఆదిశీనన్నకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా అభ్యర్థిత్వం గురించి మరి చాలా చర్చ జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారికి కానీ మరి పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ ఉన్నప్పుడు చాలా చక్కగా మరి నోడల్ పెట్టాలి నరేందర్ రెడ్డి గారు అయితే ఉన్న దానిలో మరి అంత పరిచయం ఉన్న వాళ్ళు, ఆ కనెక్టివిటీ ఉంది తన విద్యా సంస్థలతో, ఇక్కడి పేరెంట్స్ కి మరి ఖచ్చితంగా ఉన్న దాంట్లో ఆయన 100% గా గెలిచే దిశగా ఉన్నాడు, విద్యావంతుడు, సౌమ్యుడు అని చెప్పేసి వారు చాలా ఎలాంటి సందేహం లేకుండా, సెకండ్ థాట్ అనేది లేకుండా మరి వాళ్ళిద్దరికీ ఈవెన్ అధిష్టానానికి, ఢిల్లీ పెద్దలకు కూడా చెప్పి మరి నా యొక్క ఈ మద్దతుని ఎమ్మెల్సీకి ఇవాళ రావడానికి ప్రధాన కారకులు అయ్యారు మరి మన సీనన్న గారు. ఒకసారి మీరు చప్పట్లతో వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే మరి ఒక అవకాశం సేవ చేయాలని ఒక ఉద్దేశంతో అడుగుపెట్టిన నాకు ఈ అవకాశం వచ్చింది కాబట్టి నేను ముందుకు వెళ్ళగలుగుతున్నాను. మరి ఈ రోజు కార్యక్రమంలో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే వేములవాడ కాన్స్టిట్యుయెన్సీలో మనం సీనన్నని ఒక రోల్ మోడల్ గా తీసుకోవాలి. నిన్న కూడా నన్ను చాలా మంది పెద్దవాళ్ళు అడిగినప్పుడు మీకు లీడర్స్ అన్నప్పుడు నేను చెప్తుంటాను, ఎస్ అసలు సేవ అంటే ఎలా, అసలు ఎలాంటి పవర్ లేకుండా కరోనా కాలంలో ఈవెన్ 24 గంటలు నిద్ర పోకుండా అసలు అర్ధరాత్రి ఫోన్ వచ్చినా కూడా ఫోన్ లిఫ్ట్ చేసి మరి వెంటనే ఇమీడియట్ గా హాస్పిటల్కి ఫోన్ చేసి ఎన్నో కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు మన సీనన్న గారు. పవర్ లో ఉన్నప్పుడు ఎవరైనా చేస్తారు, పవర్ లో లేనప్పుడు కూడా మరి అంత అద్భుతమైన కార్యక్రమాలు చేసి మరి అందరి మన్ననలు పొంది ఉండి నిజం చెప్పాలంటే మరి telangana రాష్ట్రంలో సేవా దృక్పథం ఉన్న శాసనసభ్యుల్లో మరి మొదటి వరుసలో ఉండి ముఖ్యమంత్రి గారికి ఎన్నో ప్రశంసలు మరి వారు అందుకోవడం జరిగింది. తప్పకుండా నా రాజకీయ జీవితంలో కూడా మరి వారిని ఆదర్శంగా తీసుకుంటానని, వారి అడుగుజాడలో నడుస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ కూడా మరి అనతి కాలంలోనే ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది, మీరు చూస్తూనే ఉన్నారు. గడిచిన ఏడాది కాలంలో చూసుకున్నట్లయితే చాలా చక్కగా మన ముఖ్యమంత్రి గారు అన్ని రంగాల్లో ఉన్న ప్రజలను ఆదుకుంటూ ముందుకు తీసుకుని వెళ్తున్నారు. ఈ విషయాన్ని మనం రేపు పట్టభద్రులు కూడా ముఖ్యంగా ఏ రకంగా ఉద్యోగ నిరుద్యోగులకు ఈ ప్రభుత్వం చేసింది అన్నదాన్ని మనం చాలా చక్కగా వివరించగలగాలి. కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి ఓటు వేయడం అనేతో పాటుగా నరేందర్ రెడ్డికి ఎందుకు వేయాలని అప్పుడు నరేందర్ రెడ్డి యొక్క మంచి, అలాగే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అనేది కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనేది కూడా మనం దీన్ని తీసుకుంటే రేపొద్దున లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ అన్నదాన్ని హైప్ను మనం తీసుకురాగలుగుతాం. ఇవాళ ఈ ఏడాదిలో సుమారుగా 55,000 మరి ఉద్యోగ నియామకాలు మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి revanth reddy గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఇవాళ ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళ ట్రాన్స్ఫర్ల విషయంలో కానీ మరి వాళ్ళ పదోన్నతుల విషయంలో కానీ చాలా చక్కగా మరి ట్రాన్స్పరెంట్ గా చకచక పనులు జరిగిపోయినాయి. కొద్ది మంది ఉద్యోగులు అయితే 20-24 సంవత్సరాలు వెయిట్ చేశారు ఎప్పుడు పదోన్నతులు జరుగుతాయని. వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా జరిగిపోయి వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారు. నాకు చెప్తున్నారు, సార్ మేము 24,000 మంది పీఈటీలు ఉన్నాం సార్, 12,000 మంది పీఈటీలు ఉన్నాం, 24 సంవత్సరాల తర్వాత మాకు ప్రమోషన్ వచ్చింది, మా 12,000 గంపగుత్తగా కాంగ్రెస్ కి వేస్తాం అని వాళ్ళు చెప్తున్నారు అన్నమాట. అలాగే మోడల్ స్కూల్ టీచర్స్ వాళ్ళకి రిక్రూట్మెంట్ అయిన నుంచి ట్రాన్స్ఫర్ లేవు. వాళ్ళు కూడా చెప్పారు, సార్ మాకున్నది ఒకే ఒక కోరిక మరి ముఖ్యమంత్రి గారు నెరవేర్చారు.